శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః. శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. దీపజ్యోతిర్నమోస్తుతే. దీపజ్యోతిర్పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దనః దీపో హరతు మే పాపం
చంద్రాదీప నమోస్తుతే.
శుభం
కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః. శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే.
దీపజ్యోతిర్నమోస్తుతే.
Om Arunachala. Welcome back to MANIDWEEPAM vlogs. నేను మీ విజయ. నేను అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మొదటిసారి నేనైతే అమ్మ అనుగ్రహంతో, లలితమ్మ దయతో వసంత నవరాత్రుల్లో మొదటి రోజునైతే పూర్తి చేసుకోగలిగానండి. మొదటగా అయితే ఆ విఘ్నేశ్వరునికి ఎటువంటి విఘ్నాలు ఈ తొమ్మిది రోజులు కలగకోకుండా ఆశీర్వదించమని ప్రార్థన అయితే చేసుకున్నాను. తర్వాత ఆచమనీయం ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడు సార్లు అయితే ఆచమనీయం చేశానండి. ఇలా అయితే షోడశోపచారాలతో ఆ పదహారు ఉపచారాలతో అమ్మవారిని ధ్యానం చేస్తుండగా ఒక అద్భుతమైతే జరిగిందండి. నిజంగా ఒక చిన్న సీతాకోక చిలుక అక్కడికొచ్చి, అంటే నేను చేసిండే సమయం వచ్చేసి రాత్రి సమయంలో చేశాను. నిజంగా నాకైతే అమ్మవారే వచ్చింది అన్నట్టుగా భావన అయితే పొందానండి. ఆ విజువల్స్ కూడా మీకు వీడియోలో కనిపిస్తాయి.
మనకి ఈ వసంత నవరాత్రులు మెయిన్గా లాస్ట్ తొమ్మిది రోజులు తల్లి గర్భంలో ఆ శ్రీరామచంద్రమూర్తి ఉన్న రోజులుగా మనకి శాస్త్రాలు చెప్పబడుతున్నాయి. ఈ సమయంలో మనకి యమధర్మరాజు యొక్క యమదంష్ట్రలు అంటే కోరలు బయటికి వచ్చే సమయము అని చెప్పి మనకి కొన్ని పురాణాలు చెప్తున్నాయి. అంటే యముడు చాలా తన శక్తి ఎక్కువగా ఉపయోగించుకొని భూమి మీద ఉన్నటువంటి జీవరాశుల్ని ఏదో ఒక కారణంతో తన వైపు తీసుకువెళ్ళే ఈ సమయం అని చెప్పవచ్చు. నిజంగా మనం చూస్తున్నామండి, ఇరవై తొమ్మిదవ తారీఖు మయన్మార్లో మనకి ఎర్త్క్వేక్ వచ్చింది. దగ్గర దగ్గర పదహారు వందల మంది, సిక్స్టీన్ హండ్రెడ్ పీపుల్ ఎర్త్క్వేక్ వల్ల చనిపోయారు అని చెప్పేసి మనకి టీవీలో మనం చూస్తున్నాము. అంటే ఏదో ఒక కారణంతో మనకి ఈ సమయం, ఈ తొమ్మిది రోజులు కూడా చాలా యమధర్మరాజు యొక్క శక్తులు ఎక్కువగా ఉండే సమయం అని చెప్పవచ్చు. కాబట్టి మనము ఇలాంటి సమయంలో మనము అమ్మవారి ధ్యానంలో ఉండడం వల్ల మనకి అలాంటి హాని మన కుటుంబానికి కలగకోకుండా కాపాడే బాధ్యతని అమ్మకి ఇచ్చినట్టు అవుతాము. ఇలా అయితే ధూప దీప నైవేద్యాలతో అమ్మవారినైతే నేను మొదటి వసంత నవరాత్రులనైతే పూర్తి చేసుకోగలిగాను.
रामचन्द्राय जनकराय राममोहराय मामकाभीष्टदाय महितमङ्गलम्। कोसलेशाय मन्दहासदासपोषणाय वासवादिविनुतसज्वराय मङ्गलम्। चारुकुङ्कुमोपेतचन्दनानुचर्चिताय हारकटकशोभिताय भूरिमङ्गलम्। ललितरत्नकुण्डलाय तुलसीवनमालिकाय जलजसदृशदेहाय चारुमङ्गलम्। सर्वमङ्गलम् दिव्यमङ्गलम्।
వందే వందారు మందారమిందిరానందకందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం. అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం. అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః. ముగ్ధా ముహుర్విదదతి వదనే మురారేః ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని. మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయా సామే శ్రియం దిశతు సాగర సంభవాయాః. ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకందమనిమేషమనంగతంత్రం.
ఇలా నేను కనకధారా స్తోత్రం పారాయణ చేసుకుంటుంటే అక్కడ చూస్తున్నారా మీరు, జస్ట్ ముందు ఒక చిన్న చీతా సీతాకోక చిలుక అలా తిరుగుతూ కనిపించిందనమాట. సాక్షాత్తు అమ్మవారే వచ్చినట్టు నేను భావన అయితే పొందాను.
లీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాల కళ్యాణమామహత్వే కమలాలయాయాః. బాహ్వంతరే మురజిత శ్రితకౌస్తుభేయ హారావలీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాల కళ్యాణమావహతు మే కమలాలయాయాః. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమాతిని మన్మతేన మయ్యాపతేత్తతిహ మంతరమీక్షణార్థం మందాల సంచమకరాలయ కన్యకాయాః. విశ్వామరేంద్ర మదవిభ్రమదానదక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈశన్నిషీదతు మయీక్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదర మిందిరాయాః. ఇష్టా విశిష్టమతయోపి యయా దయాద్యదుష్ట్యా త్రివిష్టపదం సులభం లభంతే. దృష్టి ప్రహృష్ట కమలోదర దీప్తిరిష్టాం పుష్టిం కృషిష్ట మమ పుష్కర విష్టరాయాః. దద్యాదయానుపవనో ద్రవిణాంబుధార మస్మిన్న కించన విహంగ శిశౌ విషన్నే. దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహాః. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేలుషి సంస్థితాయై తస్యై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై. శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై.
శక్తై నమోస్తు శతపత్ర నికేతనాయై పుష్టై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై నమోస్తు నాలీక నివాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై నమోస్తు హేమాంబుజ పీఠికాయై నమోస్తు భూమండల నాయికాయై నమోస్తు దేవాది దయాపరాయై నమోస్తు సాంగ్ సాంగాయుధ వల్లభాయై నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరథ సుస్థితాయై నమోస్తు లక్ష్మ్యై కమల కమలాలయాయై నమోస్తు దామోదర వల్లభాయై నమోస్తు కాంత్యై కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువన ప్రసూత్యై నమోస్తు దేవ్యై నమోస్తు దేవాదిభిరర్చితాయై నమోస్తు నందాత్మజ వల్లభాయై. నం సంపత్కరాణి సకలేంద్రియ నందనాని సామ్రాజ్యదాన విభవాని సరోరుహాక్షి త్వద్వందనానోద్ధరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు మాన్యాని. యత్కటాక్ష సముపాసనా విధిః సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వచనాంగ మానసైః త్వాం మురారి హృదయేశ్వరీం భజే. సరసిజ నిలయే సరోజ హస్తే ధవలతమాంశుక్క గంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం. దిగ్గస్తిదిప్ కనకకుంభ ముఖావసృష్ట సర్వాహిని విమలచారు జలప్లుతాంగి ప్రాతర్నమామి జగతాం జననీ అశేష లోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం. కమలే కమలాక్ష వల్లభే త్వం కరుణాపూరతరంగితైరపాంగైః అవలోకయ మామకించనానాం ప్రథమం పాత్రమకృత్రిమం దయాయాః. స్తువంతి యే స్తుతిభిరమూభిరన్వహం త్రయీం మయీం త్రిభువనమాతరం రమాం గుణాధిక గురుతర భాగ్యభాగినో భవంతి తే భువి బుధ భావితాశయాః. సువర్ణధారాస్తోత్రం యశ్శంకరాచార్య నిర్మితం త్రిసంధ్యం యః పఠేన్నిత్యం స కుబేర సమో భవేత్. ఇతి శ్రీ శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యస్య శ్రీ గోవింద భగవత్పూజ్యపాద శిష్యస్య శ్రీ మశ్శంకర భగవత్తః కృతౌ కనకధారాస్తోత్రం సంపూర్ణం.
ఇదిగోండి, అక్కడ చిన్న సీతాకోక చిలుక ఎగురుకుంటూ వచ్చి అలాగా నేను పారాయణ చేస్తుంటే కనకధార ఒక్కసారి అలాగ చుట్టూ మొత్తం మందిరం మొత్తం తిరిగి అక్కడొచ్చి వాలి ఉందండి. నిజంగా సాక్షాత్తు అమ్మవారే వింటున్నట్టుగా భావన చెంది నేనైతే పారాయణ చేసుకున్నానండి. ఏ జన్మ అదృష్టము, నిజంగా మొదటి రోజే అమ్మ నాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు అనిపించిందండి. చాలా సంతోషం అనిపించింది.
భూమౌ స్ఖలితపాదానాం భూమిరేవావలంబనం త్వయి జాతాపరాధానాం త్వమేవ శరణం శివే. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి. అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. తనీయాంశుం పాంశుం తవ చరణ పంకేరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం. వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరः సంక్షోధ్యైనం భజతి వసితో ధూలన విధిం. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలదౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువ వరాహస్య భవతి. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణः త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా. భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ.
హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేహేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతా.
ఇలా అయితే నేను ఇంకా సౌందర్యలహరిలోని నాకు తెలిసిన ఒక నాలుగైదు శ్లోకాలనైతే పారాయణ చేసుకున్నానండి. చాలా మనశ్శాంతిగా అనిపించింది. మొదటిసారి నాకు ఈ అనుభూతి అన్నమాట. వసంత నవరాత్రుల్లో అమ్మవారిని ధ్యానించడము నా జీవితంలోనే మొట్టమొదటిసారి. ఇలా అయితే నాకు మొదటి వసంత నవరాత్రి అయితే జరుపుకోగలిగానండి అమ్మ దయతో. నాకు తెలిసినంత వరకు అండి, ఇలానే చేయాలి, ఇలా చేస్తేనే నేను అనుగ్రహిస్తాను అని అమ్మ ఎక్కడా చెప్పలేదండి. ఒక్క మనసు ప్రధానంగా తీసుకుంది అమ్మ. ఆ మనసుతో ఒక్క ఐదు నిమిషాలైనా సరే మనం భక్తితో వేసిండే ఒక్క పువ్వు అయినా సరే, పువ్వు కూడా అడగదండి నిజంగా. పూలుగులు లేదు అంటే ఇంట్లో ఉన్న బియ్యం తీసుకొని కొద్దిగా పసుపు కలుపుకొని మనకి ఒక్క అక్షింత వేసినా కూడా చాలండి నిజంగా, దానికైనా పొంగిపోతుంది అమ్మ. అంత కరుణామూర్తి అన్నమాట. నిజంగా నాకైతే ఆ సీతాకోక చిలుక రావడం అలాగా ఎంత హ్యాపీగా అనిపించిందంటేనా, సాక్షాత్తు అమ్మవారే వచ్చి నేను పాడుతున్న పాటలను విన్నట్టుగా అయితే నేను భావన పొందానన్నమాట. ముఖ్యంగా ఈ రోజుల్లో మనము ఖడ్గమాల పారాయణ చేసుకుంటే చాలా మంచిది. కనకధారా స్తోత్రం ప్రతిరోజు వింటే నిజంగా అమ్మవారి చూపులు మన మీద పడినట్టే అన్నమాట. శ్రీ శంకర భగవత్పాదులు అమ్మవారి కన్నుల గురించి చాలా చక్కగా వర్ణించారు కనకధారా స్తోత్రంలో. ప్రతిరోజు కనీసం పాడడం రాకోకుంటే జస్ట్ వినడం అయినా చేయడం వల్ల నిజంగా మన ఇంట్లో చాలా అద్భుతాలను అయితే చూస్తామండి. అది అనుభూతి చెందిన వాళ్ళు మాత్రమే చెప్పగలుగుతారు నిజంగా. కాబట్టి ఖచ్చితంగా కనకధార వినడం ఈ తొమ్మిది రోజులు చేయండి. నెక్స్ట్ వీలుంటే ఖడ్గమాల స్తోత్రము. మనకి యూట్యూబ్ ఓపెన్ చేస్తే మనకి లలితా సహస్రనామాలు, ఖడ్గమాల స్తోత్రం, కనకధార స్తోత్రం, మన ఏదైనా ఒకటి ప్లే చేసుకుంటూ మన పనులు మనం చక్కగా నిర్వహించుకుంటూ ఉంటే అమ్మ అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుందండి. ఇవాళకైతే ఇంతేనండి. మార్నింగ్ వీడియో రిలీజ్ చేయాలి అనే ఉద్దేశం మీద ఎర్లీ మార్నింగ్ లేచి ఎడిటింగ్ చేసి ఈ వీడియోనైతే షేర్ చేస్తున్నాను. తప్పకుండా కొన్ని విషయాలైతే నేను మీతో పంచుకున్నానని అనుకుంటున్నాను. సో వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
కామెంట్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching Manidweepam vlogs. Om Arunachala Shiva.